ఈ రోజున వ్యవసాయ రంగాన్ని గురించి మాట్లాడతాం. వ్యవసాయ రంగం గురించి అయినా వాళ్ళందరూ మాట్లాడడానికి సిద్ధంగా ఉంటే వచ్చి కూర్చోమనండి అధ్యక్ష. వ్యవసాయ రంగం గురించి అయినా చర్చిద్దాం. మీ మీ హయాంలో వ్యవసాయ రంగానికి మీరు ఏం చేశారో చెప్పండి. మేమేం చేశామో గవర్నర్ గారు చెప్పారు. గవర్నర్ గారు చెప్పింది పేపర్ మీద ఉంది, మీ ముందు నోట్స్ ఉన్నాయి, దాన్ని మీరు చదవండి అధ్యక్ష. నేను అన్నట్ల వ్యవసాయ రంగంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు పెద్ద గుండు సున్నా చుట్టాడు, రైతులకు అన్యాయం చేశాడని నేను చెబుతాను అధ్యక్ష. ఈ సభలో ఎలా చేశాడంటే ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల రైతు రుణాలను మాఫీ చేస్తానని మోసం చేసి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన వాడు ఎన్ని వేల కోట్లు మీరు తీర్చారో ఈ సభకు చెప్పమని అడుగుతున్నాం. మేమేం అడగట్లేదు అధ్యక్ష. మీరు చెప్పిన హామీ రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ రైతు రుణాలు మాఫీ ఎనభై ఆరు వేల కోట్లు కదా, మీరు రైతు రుణాలు ఎంత తీర్చారో లెక్క చెప్పండి అయ్యా అని అడుగుతున్నాం. మీ దగ్గర లెక్కలు ఉన్నాయా? మీ దగ్గర గణాంకాలు ఉన్నాయా? రైతు రుణాలకు సంబంధించి మీరు ఏమైనా చేశారా? ఇదిగో మేం చేశాం అధ్యక్ష. ఈ రోజున ఈ రాష్ట్రంలోని రైతులకు ఆర్బీకే సెంటర్లు ఏర్పాటు చేశాం. ఈ రోజున రైతులకు రైతు రుణాలను మాఫీ చేయడం కోసం రైతు భరోసా డబ్బులను పదమూడు వేల ఐదు వందల రూపాయల డబ్బులను రైతులకు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఆర్బీకే సెంటర్లను ఏర్పాటు చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. గ్రామాల్లోని పేదవాళ్లకు, పేద రైతులకు ఇది ఒక ఆసరగా నిలబడిందని మీ ద్వారా మనవి చేస్తూ అధ్యక్ష, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయటమే కాదు, పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు ఇచ్చాడు. ఈ ప్రభుత్వంలో రైతులందరూ సుభిక్షంగా గుండె మీద చేసుకొని ఏ ఇబ్బంది లేదు. ఏదో వర్షం వచ్చినా, వరద వచ్చినా, బీభత్సం వచ్చినా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెడీగా ఉన్నాడు, మిమ్మల్ని ఆదుకోవటానికి రెడీగా ఉన్నాడు, మమ్మల్ని ఆదుకోవటానికి రెడీగా ఉన్నాడని రైతులు ఆనందంగా ఉంటే చూసి ఓర్చుకోలేని తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మేమే అడగట్లా, అది కూడా నేను అడుగుతున్నాను అధ్యక్ష. అయ్యా, మీ హయాంలో నారా చంద్రబాబు నాయుడు ఐదు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి పెడతానన్నాడు, పెట్టాడా అని అడుగుతున్నాం. లేదు, లేదు అధ్యక్ష. ఐదు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి పెట్టి రైతులకు ఎప్పుడు ఇబ్బంది వచ్చినా ఆదుకుంటానని చెప్పిన చంద్రబాబు నాయుడు ఆదుకోలేక నిష్క్రమించాడు. ఆ చంద్రబాబు నాయుడు మళ్ళీ వచ్చి పరిపాలిస్తానంటే రైతులు నమ్మే పరిస్థితి లేదని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.